ది తా తాత తండ్రుల నుంచి కూడా వ్యవసాయ కుటుంబం. మా నాయనగారు కూడా ఇన్నోవేటివ్ ఫార్మర్ ఉండే. ఆయన గత అరవై సంవత్సరాల క్రితమే రష్యాకెళ్ళి ట్రాక్టర్ తెచ్చి దాని ద్వారా వ్యవసాయం చేస్తూ మిగతా జిల్లాలోని మిగతా రైతులకు స్ఫూర్తిగా నిలిచిండే. ఆయన కూడా ఇక్కడ చుట్టుపక్కల ఎలాంటి తోటలు లేని కా సమయంలో ఆయన బత్తాయి తోటలు, అరటి తోటలు లాంటివి కూడా ప్రయోగాత్మకంగా చేయడం జరిగింది. అదే స్ఫూర్తితోటి నేను కూడా గతంలో ఇక్కడ ఎలాంటి చెరకు తోటలు లేని సమయంలో నేను చెరకు సేద్యం చేసి ఎకరానికి తొంభై టన్నుల దిగుబడిని సాధించిన. మాది వ్యవసాయానికి అంత యోగ్యమైనటువంటి భూమి కాదు, ఇది నల్ల చౌడు భూమి ఉండే. దీంట్లో మేము మనం వరి లాంటి పంటలు సేద్యం చేసినప్పుడు చాలా తక్కువ దిగుబడి వస్తుండే. ఎర్ర భూములలో ఎకరానికి ఆరు పుట్లు వస్తే ఇందులో ఎకరానికి మూడు పుట్లే చాలా కష్టంగా వస్తుండే. దాంతో రైతులతోటి కంపేర్ చేస్తే లాభాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆ పరిస్థితులలో ఈ భూమిని దేనికి అనుకూలంగా ఉంటుందనే ఆలోచన చేసి యూట్యూబ్లో హెచ్ఎంటీవీ వారి కానీ మిగతా ఛానల్స్ అన్నీ పరిశీలించినప్పుడు చేపల పెంపకం అనువైందని భావించి నేను గత మూడు సంవత్సరాల క్రితం ప్రప్రథమంగా పావుదొక్క రెండు ఎకరాలలో చేపల పెంపకాన్ని మొదలుపెట్టిన. అప్పుడు నాకు ఎకరానికి ఐదు టన్నుల లెక్క మంచి దిగుబడి సాధించిన. తర్వాత రెండో సంవత్సరం మళ్ళీ ఎకరం బావు దానికి సమాంతరంగా వేసి మూడు ఎకరాలను పోయిన సంవత్సరం సేద్యం చేసినాం. మూడు ఎకరాలలో పది టన్నులకు పైగా దిగుబడి సాధించడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళీ ఆ మూడెకరాలకు అదనంగా ఇంకో మూడెకరాలను తయారు చేసి మొత్తం ఈ సంవత్సరం ఆరు ఎకరాల చేపల రైతుగా నేను ఎదిగినాను. ప్రతి గ్రామంలో దాదాపు ఒక ఇరవై శాతం వ్యవసాయానికి అనువుగానటువంటి చౌడు నేలలు తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయి. ఈ భూములను కనుక మనం సద్వినియోగం చేసుకోగలిగితే కరువు జిల్లాలలో కూడా మత్స్య సంపదను విరివిగా ఉత్పత్తి చేసి స్వయం సమృద్ధి సాధించి వినియోగదారులకు మంచి తాజా చేపలను అందియగలుగుతాం. మన వ్యవసాయ భూమిని దాని సహజత్వాన్ని దెబ్బతీయకుండా మనకు అందుబాటులో ఉన్న వనరులకెళ్ళే మట్టిని సేకరించి మనం గట్లుగా నిర్మించుకుంటే దాని సహజత్వం దెబ్బతినదు. చుట్టూ పడుతున్నటువంటి వర్షం నీటిని కూడా ప్రతి చుక్కను మనం ఒడిసిపట్టి ఈ చెర్లలకు మళ్ళించుకుంటే మనం చేపల పెంపకంతో పాటు భూగర్భ జలాలను పెంచిన వాళ్ళమై చుట్టుపక్కల ఒక పది మంది రైతులకు బోర్లకు రీఛార్జ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు నా చెరువుల ద్వారా నేను ఊరిలో పడ్డ ప్రతి వర్షం నీటిని నా చెరువులకు మళ్ళిస్తున్నా. దాంతో నా చెరువులు నిండడమే కాక ఈ చెరువులతోటి దా వాటి చుట్టూ ఉన్నటువంటి ఒక ఇరవై ముప్పై మంది రైతుల బోర్లు ఇదివరకు ఈ సమయం వచ్చేవరకు ఎండిపోయేది. ఈ గత రెండు సంవత్సరాల నుంచి ఆ రైతులకు నీటి కొరత అనేది లేకుండా పోయింది. నా అనుభవం ప్రకారం చేపలకు దానాను ఎదజల్లుడు విధానం వలన చేపల చెరువుల్లో కాలుష్యం పెరిగిపోయి అమోనియా పర్సెంట్ కూడా పెరిగి నీ నీరు పాయిజన్గా మారితే చేపలకు నష్టమవుతుంది. దానికి బదులుగా నా ప్రయోగంలో ఏం చేసిందంటే రోపువే ద్వారా పంపుతున్నా. ప్రతి ఎకరానికి ఒక ఐదు కిలోల సంచులను పది తయారు చేసి ఆ సంచులలో feed feed means de oil bran నూనె తీసిన తవుడు పది పాలు, వేరుశనగ చెక్క చెక్క ఒక పాలు మిక్స్ చేసి పది సంచులను ఒక ఎకరానికి రోపుకు ఆ సంచులు చిన్న చిన్న చుట్టూ రంధ్రాలు పెట్టిన సంచులను రోపుకు త హుక్స్కు తగిలించి రోపువే ద్వారా ఆ చివరికి ఈ చివరికి గిరికలు పెట్టిన కర్రల పైన ఆ రోపును నడిపినప్పుడు చేపలు ఆ సంచులలో ఉన్న దానాను ఏమాత్రం వేస్ట్ కాకుండా నీళ్ళలో కలవకుండా తింటాయి. దాంతో మనకు ఫీడ్ దుబారా అరికట్టిన వాళ్ళం అవుతాం.